అందరికీ నమస్కారము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, చేయని వాళ్ళు చేసుకోండి. నేను నిన్న రోడ్డు నుంచి ఇటు వెళ్తుంటే ఇక్కడ ఒక ఇరవై ఐదు పొటేళ్ళు కనిపించినవి. ఇవి గడ్డి మేస్తూ ఇక్కడ ఎవరి అని ఒకసారి బాగుండే ఒకసారి చూద్దాను అన్నట్టు పోయినా. ఆ రైతుని అడిగినా అతను తీసుకొచ్చి టూ మంత్స్ అవుతుందంట. టూ మంత్స్ బ్యాక్ ఒక ఎయిట్ థౌజండ్ పెట్టి ఒక్కొక్క పొటేల్కి ఎయిట్ థౌజండ్ పెట్టి తీసుకొని వచ్చిందంట. అవి ఇప్పుడు టూ మంత్స్ అయిందంట. టూ మంత్స్లో అసలు హెవీ గ్రోత్ వచ్చినాయి బాగా. ఇప్పుడు ఒక్కొక్కటి పన్నెండు వేలు పద పదమూడు వేలు అడుగుతుర్రంట. అదే షాక్ అయినా అతన్ని అడిగి, ఇది నిజమేనా అంటే అవును సార్, ఏం లేదు, మేము దాన ఏమి ఇయ్యము, ఏం చేయము, ఒకటేనే ఉదయం నుంచి సాయంత్రం వరకు బయట మేపుతాము, ఎలాంటి డిష్ ఏమీ రోగాలు లేవు, ఏ ఏది లేదు, మంచిగా ఉంది. ఆల్రెడీ అడుగుతూనే ఉర్రు, టూ మంత్స్ అయింది, ఒక్కొక్కటి వచ్చేసి పదమూడు వేలు దాకా అడుగుతుర్రు, జత ఇరవై ఆరు వేలు అడుగుతుర్రు. అదే నేను కూడా వాటిని చూసి షాక్ అయినా, ఒక్కొక్కటి అసలు టూ మంత్స్లో ఎంత పెరగటము ఇదేంటిది అనేది షాక్ అయినా. ఆయన చెప్పేది ఏంటంటే ఎప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై తీసుకొస్తాడంట, ఎమ్మటే మళ్ళీ టూ మంత్స్ త్రీ మంత్స్లో అమ్మేస్తాడంట. అదే కొంచెం వినటానికి కొంచెం పరే పరేషాన్గానే ఉన్నా నేను కూడా. కానీ ఓకే, ఆయన అయితే రైతు అయితే అబద్ధం చెప్పడు కదా. అంటే ఇది అందుకనే మన ఫామ్లో పెంచుతున్నా కానీ ఇంత గ్రోత్ అయితే రాలేదు నాకు తెలిసి. చూడాలి మరి ఒకసారి అతన్ని అడిగిన ఎక్కడ తెచ్చారంటే ఇక్కడ రైతుల కాంచి తీసుకొని వచ్చిన. ఈసారి ఒక నేను కూడా ఒక ఇరవై ముప్పై ఇటువంటి టైపు ఆయనకు చెప్పిన, అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేస్తే కొంచెం ఇప్పి అంటే ఇప్పిస్తా అన్నాడు. చూడాలి మరి ఈసారి ఒకసారి మనం కూడా ఫామ్లో పెంచితే అవి ఎట్టా మన ఎంత అంటే మనం కూడా గడ్డి వేస్తాం కదా, ఇది అన్నీ వేస్తాం కదా దానా, ఇంకెక్కువ గ్రోత్ రావాలి, వస్తే మనకు మంచి లాభాలు ఉన్నట్టే.
బాగా
అందుకని ఈసారి వీటిని ట్రై చేస్తాం ఒక ముప్పై తీసుకొచ్చి, తర్వాత వీటి మీద ఎలాంటి మంచిగా ఉండి మంచి లాభాలు మంచిగా ఉంటే నేను కూడా మీకు చెప్తా, మీరు కూడా ట్రై చేయండి ఎవరైనా పెట్టాలనుకునే వాళ్ళు.
అంటే మనకు నాకు దగ్గర నాలుగు వేలు కట్టినా. నువ్వు వేసుకోకపోతే వెయ్యి కష్టం కష్టం కష్టపడాలి.
ఇప్పుడైతే మేము బక్రీద్కి ఒక బ్యాచ్ తీయబోతున్నాం. ఆ బక్రీద్ కల్లా లాభాలు వచ్చినాయా ఏంది మాకెంత అనేది మొత్తం దాంట్లో వివరిస్తా.
కష్టపడాలయ్యా, ఎండకు చేయాలి, కష్టపడాలి.
కానీ ఈ పొట్టేళ్ళు మాత్రం సూపర్ ఉన్నాయి అసలు. అదే బయట తిరుక్కుంటేనే ఇంత గ్రోత్ అంటే ఇంకా మనం పెట్టేదానికి ఎంత గ్రోత్ రావాలి. Please subscribe.